హాయ్ అండి, ఈరోజు నేను పిండి కూర చేసి చూపిస్తున్నాను. ఇది పిండి కూర. ఈ పిండి కూర తినడం వల్ల కిడ్నీలో రాళ్ళు ఉంటే కరిగిపోతాయి. అలాగే ఆడవాళ్ళకు కూడా గర్భసంచి ఇన్ఫెక్షన్ ఉన్న లేడీస్కి ఏమైనా ప్రాబ్లం ఉంటే తింటే ఇది తొందరగా తగ్గుతుంది. ఇవి విత్తనాలు అన్నమాట. ఇవి తీసుకొని మళ్ళీ మనము ఇంట్లో వేసుకుంటే, చిట్లల్లో వేసుకుంటే అవుతుంది, మళ్ళీ ఇది ఆకు తయారవుతుంది. ఇది చాలా బెనిఫిట్లు ఉంటుంది ఈ ఆకు తినడం వల్ల, పిండి కూర తినడం వల్ల. దానికి కావాల్సినవి పెసరపప్పు, పచ్చిమిరపకాయల పేస్టు, ఎల్లిపాయలు, కొత్తిమీర, ఉల్లిగడ్డ. ఇదంతా మనము పిండి కూర అంతా తీసుకొని కట్ చేసుకొని కడుక్కొని రెడీ పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక పాత్ర పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని, ఇప్పుడు ఆయిల్ వేడెక్కినాక ఇప్పుడు ఎల్లిపాయలు అన్నమాట మనము పొట్టు తీసుకొని కొంచెం కచాపచా దంచి వేసుకోవాలన్నమాట. వేసుకుంటే ఎల్లిపాయలు వేసుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది. ఎల్లిపాయలు కొంచెం పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఉల్లిగడ్డలు అన్నమాట, ఒక 2 ఉల్లిగడ్డలు కట్ చేసి వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఆకు తింటే కిడ్నీలో రాళ్ళు తొందరగా కరిగిపోతాయి. ఇది చాలాసార్లు మేము కూడా ట్రై చేసి చూసినాము, అందుకే చెప్తున్నాను నేను. కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఈ ఆకంతా వేసేసుకోవాలన్నమాట. పిండి కూర అంతా ఆకులంతా వేసేసుకోవాలి. వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా కలిపేసేసుకొని మంచిగా కలిపిన తర్వాత కొంచెం పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పెసరపప్పు, పసుపు, తగినంత పసుపు, సాల్ట్ కొంచెం వేసుకోవాలి. ఆకుకూరల్లో ఎక్కువైపోతుంది, చూసి వేసుకోవాలి. తగినంత సాల్టు. ఈ ఆకు కూర చూస్తే ఇంత అంత అనిపిస్తుంది కానీ వండిన తర్వాత మాత్రం కొంచెమే అయిపోతుంది ఇది. చూడండి, అంతా వేసేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలపాలి. అప్పుడప్పుడు కలుపుతుండాలి, లేకపోతే మాడిపోతుంది ఆకుకూర. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ కలపాలి. కొంచెం ఆకు ఉడకనకుంటే కొన్ని వాటర్ వేసుకోవచ్చు, ఎందుకంటే పెసరపప్పు వేసినాం కదా మనము, కొన్ని వాటర్ వేస్తే బాగుంటుంది. కొంచెం ఒక 2 స్పూన్లన్నీ వేసేసుకొని కలుపుకోవాలి.
కలుపుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు మళ్ళీ ఉడికియాలి. తొందరనే అవుతుంది, ఎక్కువ ఏం టైం పట్టదు. మళ్ళీ తీసి మళ్ళీ కలుపుకోవాలి. చూడండి ఇప్పుడు అంతా కలిపేసేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో చూసిన వాళ్ళంతా లైక్ చేయండి ప్లీజ్. ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు పిండి కూర ఉడికింది, ఇప్పుడు రెడీ అయిపోయింది. చూడండి అంతా దగ్గరికి ఆకుకూర అంతా దగ్గరికి అయిపోయింది అన్నమాట. ఇప్పుడు రెడీ అయిపోయింది, దించేసేసుకుందాము. ఇది చపాతీలోకైనా తినొచ్చు, అన్నంలోకైనా తినొచ్చు, దేంట్లోకైనా తినొచ్చు. రాళ్ళు ఉండే వాళ్ళే కాదండి, ఎవరైనా తినొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.